ఇంకోటి, ఇప్పుడు మీరు కూడా మీ దాంట్లో ఇదే కాకుండా విని విని కూడా మీరు పాడాలనుకుంటారు కదా, మీ మీకు కూడా వచ్చా?
పాడతారు అందరు, పాడండి,
మీరు ఏమైనా పాడాలనుకుంటున్నారా? ఓకే, ఒక్కసారి.
పాడండి.
కళ్ళు తాగే నడిసే రాజు, కళ్ళు తాగే నడిసే రాజు, తొలగి పడితే పల్లిరిగే ఈ రోజు. కళ్ళు తాగే నడిసే రాజు, తొలగి పడితే పల్లిరిగే ఈ రోజు. ఫుల్లుగా తాగొచ్చి బురద గుంతల పడితే పందులు చీగుట్టు మీకింది తెలవలే, పందులు చీగోసి మీకింది తెలవలే. ఫుల్లుగా తాగొచ్చి బురద గుంతల పడితే పందులు చీగోసి మీకింది తెలవలే, పందులు చీగోసి మీకింది తెలవలే. ఏ కళ్ళు తాగే నడితే రాజు, తొలగి పడితే పల్లిరిగే ఈ రోజు. కళ్ళు తాగే నడితే రాజు, తొలగి పడితే పల్లిరిగే ఈ రోజు. వయసు భార్య ఎంతో తాకని చెప్పిన కళ్ళు మానాడాయే ఇంట్లో నిలవాడ, కళ్ళు మానాడాయే ఇంట్లో నిలవాడాయే. వయసు భార్య ఎంతో తాకని చెప్పిన కళ్ళు మానాడాయే ఇంట్లో నిలవాడాయే. పుల్లుగా తాగొచ్చి ఏ పుల్లుగా తాగొచ్చి పొరుగు ముందర పడితే పంతులు చుట్టూ మీ కింది తెలవ, కోతులు చుట్టూ మీ కింది తెలవలే. కళ్ళు తాగే నడితే రాజు, తొలగి పడితే పల్లిరిగే ఈ రోజు. కళ్ళు తాగే నడితే రాజు, తొలగి పడితే పల్లిరిగే ఈ రోజు.
చాలా బాగా పాడినా, మంచి జోష్ ఉంది. ఏ సందర్భంగా పాడినరు, ఎందుకు రాసుకున్నారు?
ఈ పాట మా మామ రాసిండు, ఏకే భిక్షపతి అని రాసిండు.
ఉమ్, ఉమ్,
ఆయన రాసింది, ఆయన పాడి విన్నాను అనమాట అంతే.
ఉమ్. ఎందుకు అంటే దీని మీనింగ్ ఏంది?
అంటే బాగా తాగుతారు కదా, తాగొచ్చి పండుకుంటే వాళ్ళ సోయి ఉండదు వాళ్ళకు.
ఉమ్,
సోయి ఉండకపోతే వచ్చి కింద పడితే ఆ మూత్రం పోసుకున్నానులేనే, ఆ అన్ని పోసుకున్న తర్వాత పందులు కుక్కలు వచ్చి పీకుతాయి, జుట్టు జుట్టు పీకుతాయి అనమాట.
ఉమ్, ఉమ్,
అట్లా భార్య ఎంత చెప్తే విన్నారు.
ఉమ్. అదే వాళ్ళని మార్చడానికి దాని మీనింగ్ ఇది.
ఆ సందర్భంలో వచ్చింది ఈ పాట
ఇది విన్నోళ్ళు ఎవరన్నా కూడా మారాలని అనుకోవాలి.
మారాలని.
అచ్చా, ఇంకేమన్నా వా- ఆలోచించిండ్రా? ఇంకేం దేని గురించి ఇంకో పాట ఏదన్నా
అమ్మాయిల కోసం కూడా ఉంది.
చెప్పండి.
అమ్మాయిలు
ఉమ్. సందర్భం ఫస్ట్ చెప్పండి.
సందర్భం ఏమంటే ఆ ప్రియురాలు ప్రియురాలు ప్రియుడి కోసం వెయిట్ చేస్తుంటుంది.
ఉమ్,
వెయిట్ చేస్తుంటే ఈ టైంకి రా అని చెప్తుంది.
ఉమ్,
ఆ టైంకి అక్కడ ఆమె రాదు.
ఉమ్, ఉమ్,
ఈయన బాధపడుతుంటాడు, తిరుగుతూ ఉంటాడు, బస్ స్టాండ్లో తిరుగుతూ ఉంటాడు, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో నా ప్రియురాలు ఎప్పుడు వస్తుందో అని చూస్తుంటాడు అనమాట.
ఉమ్,
ఆమె రాదు. ఎప్పుడు వస్తుంది? రాత్రి నాలుగు ఐదు గంటలకు వస్తుంది.
ఉమ్,
ఇప్పుడు పొద్దున్న పది గంటల నుంచి వస్తాను చెప్పింది, పది పదకొండు ఒకటి రెండు ఐదు ఐదు అయింది. అప్పుడు అంటాడు ఇక, అప్పుడు పడుతుంటాడు ఇక, నువ్విచ్చిన టైముకు నేనొచ్చా నీ కోసం, ఎదిరి చూసిన పగులంతా, ప్రియతమ నిదురా కాసిన రాత్రంతా,
ఉమ్.
నీవు వచ్చిన టైముకు నేనొచ్చా నీ కోసం ఎదిరి చూసిన పగులంతా, ప్రియతమ నిదురా కాసిన రాత్రంతా, ఊహలు నాలో రగిలి నేస్తము నీతో కుదిరి అందిన ఆశై తొంగి చూస్తున్నా, నా జీవిత బంధమే నీతో ననుకున్నా, నా జీవిత బంధమే నీతో ననుకున్నా. పెరిగే మొక్కను చూసి ప్రేమకు ప్రాణం పోసి నీ జతగా నడిసడుగులు తోడైనా, ఈ రోజే నువ్వు రాక కన్నీరైనా, ఈ రోజే నువ్వు రాక కన్నీరైనా, నువ్వు వచ్చిన టైముకు నేనొచ్చా నీ కోసం ఎదిరి చూసిన పగులంతా, ప్రియతమ నిదురా కాసిన రాత్రంతా.
సూపర్, చాలా బాగా పాడారు. అండ్ చాలా అల్టిమేట్ వాయిస్ కూడా మంచిగా ఉంది.